ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఈరోజు పిల్లలందరూ నయనాల్లో బ్రహ్మబాబా యొక్క స్నేహం నిండి ఉందని చెప్తున్నారనమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. ఈరోజు విశేషంగా బ్రహ్మబాబా అవ్యక్తమైన స్మృతి రోజు. పిల్లలందరి యొక్క నయనాలలో బ్రహ్మబాబా యొక్క స్నేహం నిండి ఉంది. ఈరోజు నాలుగు గంటల కంటే ముందుకు నుండే పిల్లల యొక్క స్నేహం వతనానికి చేరుకుంది. బ్రహ్మబాబాను కలుసుకునేటందుకు మరియు తమ మనసులోని స్నేహం యొక్క గుర్తులు మాలలు బ్రహ్మబాబా దగ్గరికి చేరుకున్నాయి. ప్రతి ఒక్కరి యొక్క నయనాలు మరియు చిరునవ్వు వారి మనసులోని విషయాలను చెప్తున్నాయి. బా బ్రహ్మబాబా కూడా ప్రతి ఒక్కరి స్నేహానికి బదులు ఇస్తున్నారు. బ్రహ్మబాబా కూడా ఏం చేస్తున్నారు? స్నేహానికి బదులుని ఇస్తున్నారన్నమాట. అయితే ఇప్పుడు కూడా ఆ బాబా చూస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు నయనాలు భాష భాషతో తమ మనసులోని స్నేహాన్ని ఇస్తున్నారు అని. ఎందుకంటే ఈ పరమాత్మ స్నేహం ప్రతి పిల్లవాడిని సహజంగా బాబా సమానంగా తయారు చేస్తుంది. ఈ అలౌకిక స్నేహం నా బాబా అనే అనుభవంతో తన వారుగా చేసుకునేదే. ఈ స్నేహం బాబా ఖజానాలకు యజమానిగా తయారు చేసేదే. ఎందుకంటే నా బాబా అని పిల్లలు అన్నారు. నా బాబా అనటం అంటే సర్వ ఖజానాలకు యజమాని అవటము. ఈ స్నేహం సెకండ్లో దేహాభిమానాన్ని మరిపించి మరిపించి ఆత్మాభిమానిగా తయారు చేస్తుంది. బాబాకి తప్ప మరే ఆత్మకు ఆకర్షితం కానివ్వదు. ఈ రోజుకి చాలా గొప్పతనం ఉంది. ఈ రోజు కేవలం స్మృతి దినోత్సవమే కాదు, సమర్థ దినోత్సవం కూడా. ఎందుకంటే ఈ రోజు విశ్వసేవ కొరకు బాబా స్వయం చేయించేవారుగా అయ్యారు. తన పిల్లలను చేసేవారుగా తయారు చేసి తిలకాన్ని దిద్దారు. తండ్రిని ప్రత్యక్షం చేసేవారుగా నిమిత్తం చేశారు.
స్వయం చేయించేవారుగా అయ్యారు, మరి పిల్లల్ని చేసేవారుగా తయారు చేశారు. ఎందుకంటే సేవల సఫలతకి సాధనం నేను చేసేవాడిని చేయించేవారు చేయిస్తున్నారు అని స్మృతి లేదా స్థితి చాలా అవసరం. ఎందుకంటే అరవై మూడు జన్మల స్మృతి నేను అనే భావాన్ని, దేహాభిమానాన్ని తీసుకొస్తుంది. చేయించేవారు చేయిస్తున్నారు, నేను నిమిత్తంగా చేసేవాడిని. ఈ స్మృతి ద్వారా మిమ్మల్ని మీరు నిమిత్తంగా భావించటం ద్వారా దేహాభిమానం సమాప్తి అయిపోతుంది అని బాబా అంటున్నారు. ఓం శాంతి.